డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. వేకువజాము నుండే లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది మరియు నాయకులు పెన్షన్ అందజేశారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. వేకువజాము నుండే లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది మరియు నాయకులు పెన్షన్ అందజేశారు.
మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో 3000 నుంచి 6000 చేశాడు. 6000 చేసిన ఘనత చంద్రబాబు నాయుడుది. మళ్ళీ 6000 నుంచి 15,000 ఈ నెల మాకు అందజేశాడు. ఆ ఘనత కూడా చంద్రబాబు నాయుడుదే. మా కృతజ్ఞతలు చంద్రబాబు నాయుడుకి తెలుపుతాం.
అలాగా అన్ని పరిస్థితి చెప్పుకోవాలి.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ నుంచి కూడా నేను ఈ మామయ్య గారు తెలుగుదేశం ఒకటి పెట్టారు. అప్పటి నుంచి కూడా నేను, నా బాబు, మా కుటుంబం అంతా కూడా అప్పటి నుంచి తెలుగుదేశం మీదే ఉన్నాం. మాకు ఇప్పటి నుంచి కూడా తెలుగుదేశంలో నుంచి 200 రూపాయలు ఇచ్చేవారండి. ఆ 200 నుంచి వచ్చి ఇవాళ ఎంత అన్నారు, 1000 రూపాయల కాడి నుంచి 2000 కాడి నుంచి
1000 నుంచి 2000, 3000 అంటే 3000 చేయడానికి 5 సంవత్సరాలు పెట్టింది మధ్య ప్రభుత్వం.
3000 చేసిన 5 సంవత్సరాలు పట్టిందండి. ఇప్పుడు తెచ్చుకున్న మరి ఇప్పుడు మీ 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 మళ్ళీ మీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి 6000 4000 చేశారు.
3 నుంచి 6000 చేయడం, 4000 చేయడం, 4000
దాని గురించి మేము మిమ్మల్ని దంచుకుని నేను ధన్యవాదాలు కోరుకుంటున్నాను.
అంతే.
చంద్రబాబు నాయుడు గారికి పాదాభివందనాలండి. కానీ నాకు మొదట్లో పరిపాలనలో కూడా ఆయన నాకు 1500 నుంచి 3000 పెంచారండి అప్పుడు. కానీ 1500 నుంచి మళ్ళీ 3000 పెంచారు. 3000 నుంచి మళ్ళీ మొన్న మొన్న నెగ్గినాక జగన్ పాలన నాకు ఎక్కువ రూపాయి కూడా మాకు ఎవరికి కూడా వికలాంగులకి ఒక్క రూపాయి కూడా పెంచలేదండి.
జగన్ పాలన
పెంచకుండా పాపం పెంచలేదండి. కానీ మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని పరిస్థితి గమనించి మా యొక్క మేము లెగలేము, మంచం నుంచి లెగలేమని పరిస్థితి గమనించి 6000 చేశారండి.
3 నుంచి 6000.
3000 నుంచి 6000 చేశారండి. మాకు నిజంగానే మళ్ళీ 6000 నుంచి మళ్ళీ 15,000కి చేశారండి ఇది ఆగస్టు నెలలో. అదే కాకుండా మమ్మల్ని నిజంగానే మాకు తల్లిదండ్రులు లేరండి. కానీ ఆయన మరి ఎందుకు ఆయనకి ఆ జాలి మరి కలిగిందో మా పట్ల నాకు తెలియదు. కానీ అద్భుతంగా మమ్మల్ని చాలా పోషిస్తున్నారండి ఆయన. మళ్ళీ మళ్ళీ ఆ పరిపాలన రావాలి, చంద్రబాబు నాయుడు గారు పరిపాలన రావాలని మేము హృదయపూర్వకంగా కోరుకుంటున్నామండి.
పరిపాలన రావాలి కదా, పరిపాలనలో ఉన్న చెయ్యాలి,
అంతేకాకుండా పరిపాలన కావాలండి, అదే పరిపాలన మాకు కావాలండి. చంద్రబాబు నాయుడు గారే రావాలండి మాకు. అంతేకాకుండా మళ్ళీ మేము నిజంగా మంచం మీద లెగలేమని వికలాంగుని గమనించి ఆయన మరి ఎంత అయినా మాకు మా పట్ల చాలా జాలి చూపించి ఈ 15,000 ఇచ్చి మమ్మల్ని చాలా పుణ్యం కట్టుకున్నారు.
కావాలి.
నిజంగా ఎవరు చూడరండి నిజంగా ఈ రోజుల్లో ఒక తల్లినే బిడ్డలు చూడలేని పరిస్థితి అండి.
జూమ్ చేయి, జూమ్ చేయి దగ్గర.